షరీఫ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, అలాగే నగర మేయర్ రామాయణ గారికి, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ విజయ మనోహర్ అక్క గారికి, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, అనుబంధ సంఘాల నాయకులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, ఎస్వి కుటుంబ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. బాబు సూరిటి మోసం గ్యారంటీ అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కర్నూలు జిల్లాలో అన్నగారి ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో చూసినాం. ప్రతి నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందంటే, మనం ప్రతిపక్షంలో ఉన్నామా, పాల పాలకపక్షంలో ఉన్నామా అనే పరిస్థితి ఉంది. ఒకటిన్నర సంవత్సరంలోనే అధికార పార్టీకి వ్యతిరేకత చాలా ఎక్కువైంది. వాళ్ళు ప్రజల సంక్షేమాన్ని గాలి వదిలేసి రెడ్ బుక్ అని బుక్ పేరు చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కేసులు పెట్టడం లేదా కార్యకర్తల పైన కేసులు పెట్టడం జరుగుతుంది. కానీ ఈ కేసులకి రాష్ట్ర నాయకుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాని మన జిల్లా నాయకులు ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే మన పార్టీ సింగిల్ పార్టీ, ఈరోజు అధికార పార్టీ మూడు జెండాలతో వచ్చిన పార్టీ. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి ఢిల్లీ గేట్ చుట్టూ చూపించిన పులిబిడ్డ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకుల సమక్షంలో మనం పనిచేస్తున్నాం కనుక భయపడే ప్రసక్తి లేదు. ఇంకో రాబో రోజుల్లో ఇంకొక మాట చెప్పదలుచుకున్నాం. నిన్న కర్నూలు జిల్లాలో మంత్రాలయం నియోజకవర్గంలో గౌరవనీయులు ఎమ్మెల్యే బాలనారెడ్డి అన్న గారు మోహన్ రెడ్డి అన్నకు ఒక విన్నపం చేసినారు. అన్న, కార్యకర్తల పైన కేసులు పెడుతున్నారు, రేపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత ముఖ్యమంత్రికి నువ్వే చెప్పాలా, ఏ అధికారి అయితే కేసు పెడుతున్నాడో అదే అధికారి ట్రాన్స్ఫర్ కాకుండా అదక్కడే ఉండి ఎవరు కేసులు పెట్టినారో మళ్ళా వాళ్ళ మీద కేసులు పెట్టాలా? వాళ్ళు పచ్చగడ్డలు వేసుకొని టీ తాగుతున్నారు కదా, మన కార్యకర్తలు కాఫీ తాగాలని అది ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి బాధ్యత అని బాలనారెడ్డి అన్న గారు విన్నవించినారు. ముఖ్య ముఖ్య విషయం ఏమిటంటే, సంక్షేమ పథకాలు గాలి వదిలేసి ఎంతసేపు వైఎస్ఆర్సీపీ నాయకులని కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు. కానీ అటువంటివి ఏం పట్టించుకోవడం లేదు. మనకు నాయకులు అండగా ఉన్నారు, మనమేం భయపడాల్సిన అవసరం కూడా లేదు అని విన్నవించుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.